శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వర మంగళాశాసనం ఐదు ఆరు శ్లోకములు. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. నాశనములేని నిత్యుడు, దోషరహితుడు, సచ్చిదానంద స్వరూపుడు, సర్వ ప్రాణకోటి యొక్క ఆత్మస్వరూపుడు, లక్ష్మీ సమేతుడు అయిన వెంకటేశ్వర స్వామికి మంగళమగుగాక. స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషినే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. తనకుగా సమస్తమును తెలుసుకున్నవాడును, సమస్త శక్తి సంపన్నుడును, సమస్తమునకు ప్రధానుడు అయిన వాడును, సులభముగా పొందదగిన వాడును, సచ్చీలము గలవాడును అగు శ్రీ వెంకటేశునికి మంగళమగుగాక. ఓం నమో శ్రీ వెంకటేశాయ.